నమస్తే, welcome to Metro Udayam News. ప్రజా పోరాటాలు చేసే వ్యక్తులు చరిత్రలో నిలిచిపోతారని, అమరవీరుల త్యాగాలు వృధా కావని మంత్రి సీతక్క అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని మోకాళ్లపల్లి గ్రామంలో తన భర్త కుంజారాము 20వ వర్ధంతి కార్యక్రమంలో ప్రజా గాయకురాలు విమలక్క తన కుమారుడు సూర్యతో కలిసి రాము స్తూపం వద్ద నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామును స్మరించుకుంటూ విమలక్క, మంత్రి సీతక్క ఇద్దరు కూడా భావోద్వేగానికి గురై కన్నీటి పర్యంతమయ్యారు. ఆదివాసీ రాజ్యంలో ఆదివాసీలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని, పోరాటాలతోనే సమస్యలు పరిష్కారం అవుతాయని, నాటి విప్లవోద్యమంలో చురుకుగా పాల్గొని జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో ఆదివాసీ హక్కుల కొరకు నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి కుంజ రాము అని, రాము ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా నడుం బిగించాలని, అక్షర జ్ఞానం లేని రోజుల్లో పాలక పక్షంపై పోరాడిన వ్యక్తి కుంజ రాము అని సీతక్క అన్నారు.
అమర వీరులకు జోహార్! ఆదివాసీ అమర వీరులకు
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ. జగతి వేదనే ఆ, జగతి వేదనే తమ బాధగా లిఖిస్తారు అక్షరాల తారల నల్లి, ధ్వనిస్తారు జనం పాట పల్లవులై, చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ, పుడతారులే మళ్ళీ మళ్ళీ. జోహార్. ఈ అవకాశం ఇచ్చినట్టు.
ఎంతో మంది అమరత్వం, వాళ్ళందరి జ్ఞాపకాలు. మేము కనీసం బతికున్నాం ఇక్కడ, వాళ్ళ జ్ఞాపకాలతో ముందుకు సాగాలి. ఈ ప్రేమను మది నిండా దాచుకుని ముందుకు సాగుతాను. ఆదివాసీ బిడ్డల పోరాటాలు వర్ధిల్లాలి, న్యాయమైన పోరాటాలు వర్ధిల్లాలి.
మహబూబాబాద్ జిల్లా పాకాల కొత్తగూడెం మండలం మోకాళ్ళపల్లి గ్రామంలో మా కుంజరామ్ గారి యొక్క 20వ వర్ధంతిని కుటుంబ సభ్యులు నిర్వహించి వారి యొక్క పోరాటాన్ని, రామ్ చేసినటువంటి ఉద్యమాన్ని, పోరాటాన్ని, పేద ప్రజల కోసం వారు చేసినటువంటి ప్రాణత్యాగాన్ని గుర్తు చేసుకొని ఆ స్ఫూర్తిని కొనసాగించాలని ఈరోజు ఆదివాసీ సంఘాలు కానీ, విప్లవ సంఘాలు కానీ, అదేవిధంగా దళిత సంఘాలు కానీ, బహుజన సంఘాలు కానీ, ఆ రోజు మరి రాముతో పనిచేసినటువంటి అనేక ఉద్యమ సంస్థలు, సంఘాలు, వారందరూ కూడా బంధుమిత్రులు ఈరోజు వారి యొక్క వర్ధంతిని ఘనంగా నిర్వహించినందుకు ఈ బహిరంగ సభలో, సంతాప సభలో, వర్ధంతి సభలో పాల్గొన్నటువంటి రాము గారి యొక్క మరి మిత్రుల మండలికి, అదేవిధంగా ప్రజా సంఘాలకు అందరికీ అభివందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు చిన్న వయసులోనే విప్లవోద్యమంలోకి వచ్చి, ఆ తర్వాత మేమిద్దరం కూడా మ్యారేజ్ చేసుకొని మా మేనబావగా, తర్వాత బయటకు వచ్చిన తర్వాత కొన్నాళ్ళకు మళ్ళీ ఆదివాసీ సమస్యల మీద పోరుబాట పట్టిన తర్వాత మరి ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. ఇప్పటికి 20 సంవత్సరాలు కావస్తుంది. వారు చనిపోయిన నాటి నుంచి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ రామన్న గారి యొక్క త్యాగాన్ని ప్రతి సంవత్సరం గుర్తు చేసుకుంటూ మరి నేటి తరానికి వారి యొక్క త్యాగాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క సభలు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈరోజు పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా వారు ప్రజల హక్కుల కోసం, ఆదివాసీల హక్కుల కోసం, పేద వర్గాలకు న్యాయం కోసమే పోరాటం చేశారు. తప్పకుండా మేము ఏ ప్లాట్ఫామ్లో ఉన్న పేదల కోసం, ప్రజల కోసం, ఆదివాసీల కోసం, మరి బడుగు బలహీన వర్గాల కోసం ఖచ్చితంగా అధికారంలో ఉంటే పని చేస్తున్నాం, ప్రతిపక్షంలో ఉంటే పోరాడుతున్నాం. అంతిమంగా ప్రజల కోసమే జీవిస్తాం, ప్రజల కోసం మరణిస్తామని తెలియజేస్తాం.